హలో అండి, ఈరోజు నేను ఇంట్లోనే ఈజీగా పన్నీర్ ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను ఈ వీడియోలో. ముందుగా మనం పాలు తీసుకోవాలి. పాలు ఒకవేళ ఇరిగిపోయి ఉంటే ఇరిగిపోయిన వాటితోనైనా కానీ కొంచెం వెనిగర్ యాడ్ చేసుకొని చేసుకోవచ్చు, లేదంటే ఫ్రెష్ పాలైనా కానీ తీసుకొని వాటిని విరగ్గొట్టుకోవచ్చు. ఈరోజు మా పాలు అయితే విరిగిపోయినాయి. సో నేను వెంటనే వాటిని వేస్ట్ చేయకుండా అందులో కొంచెం వెనిగర్ యాడ్ చేశాను. వెనిగర్ అయినా యాడ్ చేసుకోవచ్చు, లేదంటే ఒక నిమ్మకాయైనా పిండేసుకోవచ్చు. ఇలా పిండడం వల్ల ఏంటంటే ఆ విరిగిన పాలలో ఇంకా కొంచెం మంచిగా మనకు పన్నీర్ అనేది ఎక్కువ క్వాంటిటీ వస్తుంది. సో ఇలా వెనిగర్ వేసిన తర్వాత 5 నిమిషాలు నేను స్టవ్ మీద ఉడకబెట్టాను అనమాట. అలా ఉడకబెట్టిన తర్వాత వాటరు ఈ పన్నీర్ అనేది సపరేట్ సపరేట్గా వచ్చేస్తుంది. సో వీటన్నిటిని మనం ఒక చిల్లులు బుట్టలో కానీ మనం ఉంచుకున్నామంటే కింద ఆ వేస్ట్ వాటర్ అంతా కిందకి వెళ్ళిపోతుంది, మనకు పైన పన్నీర్ అనేది మిగులుతుంది. చూసారా, పన్నీర్ బాగా ముద్ద ముద్దగా వచ్చేసింది. ఇలా పన్నీర్ అనేది మనకు మిగులుతుంది. ఈ వేస్ట్ వాటర్ అనేది మనకు తర్వాత అవసరం లేదు, పడేసుకోవచ్చు. ఆ తర్వాత మనం ఈ పన్నీర్లో ఒక కాటన్ క్లాత్ తీసుకొని అందులో వేసుకోవాలి. అలా మొత్తం మనం ఈ పన్నీర్ అన్ని ఆ కాటన్ క్లాత్లో వేసుకున్న తర్వాత అందులో ఇంకా కొంచెం వాటర్ అనేది మిగిలిపోయి ఉంటుంది. సో ఆ కొంచెం వాటర్ని కూడా మనం పూర్తిగా పోయేలాగా ఇలా గుడ్డని రౌండ్గా చుట్టేసుకొని గట్టిగా వాటిని ఒత్తుకోవాలన్నమాట. మనం గట్టిగా పిండిన తర్వాత ఇంకా ఏమైనా మిగిలిపోయి ఉంటే ఆ వాటర్ అనేది అదంతా కూడా పోతుంది, వేడివేడిగా ఉంటుంది అనమాట. సో జాగ్రత్తగా మనం ఆ వాటర్ మొత్తం తీసేసుకోవాలి. ఇలా తీసేసుకున్న తర్వాత ఈ గుడ్డని ఆ రౌండ్గా లోపలే పన్నీర్ ఉంచేసి ఇలా పెట్టేసుకొని మనం ఒక ఏదైనా కానీ బరువు వస్తువు అనేది దాని మీద పెట్టుకోవాలి. నా దగ్గర ఒక చిన్న రోల్ ఉంది, అందుకని నేను బరువుగా ఉంటుంది బాగా అనేసి ఆ చిన్న రోల్ని పెట్టాను. ఇలా మనం ఒక అరగంట పెట్టుకుంటే సరిపోతుంది. అలా లూజ్ లూజ్గా ఉన్న ఆ పన్నీర్ అనేది ఇలా బరువు పెట్టడం వల్ల బాగా గట్టిగా అయిపోయి ఒక గట్టి ముక్కలాగా తయారైపోతుంది అనమాట. అరగంట తర్వాత మనం ఓపెన్ చేసుకొని చూసుకోవచ్చు. చూసారా, బాగా గడ్డగట్టిపోయింది. సో ఇలా గడ్డగట్టిపోయిన పన్నీర్ని మనం ప్లేట్లో తీసుకొని మనకి ఏ షేప్ కావాలంటే ఆ షేప్లో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. చాలా ఈజీ అండి, చాలా ఈజీగా సింపుల్గా అయిపోతుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.